ఏపీ మంత్రి నారా లోకేష్ బోండా ఉమా స్ఫూర్తితో మారుతి ఫౌండేషన్ చైర్మన్ జంగాల సాంబశివరావు వాళ్ళ మిత్రుడు కుర్రా సుబ్బారావు యొక్క సహకారంతో ఈ రోజు సింగనగర్ లోని నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. ఈ సందర్భంగా జనగాం శెట్టి కిషోర్ మాట్లాడుతూ విపత్తులు వచ్చిన సమయంలో దాతలు ముందుకు రావడం అభినందనీయమన్నారు. విజయవాడలోని వరద ముంపు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. ప్రభుత్వం పిలుపు మేరకు దాతలు ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని లింగంశెట్టి కిషోర్ కుమార్, గుంటూరు జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్, వెంకట్రావు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ ఏదైతే వరదల్లో చిక్కుకొని అల్లాడిపోతుందో వారి సహాయార్థం మారుతి ఫౌండేషన్ వారు బోండా ఉమా గారి సౌజన్యంతో, అట్లాగే నారా లోకేష్ గారి సౌజన్యంతో, వారికి సుబ్బారావు గారు సహకారంతో ఈరోజు నిత్యావసర వస్తువులు వారికి పంపిణీ కార్యక్రమం బాలాగారి ఆఫీస్ నుంచి బయలుదేరి మన ఉమాగారి కాన్స్టిట్యూషన్లో ఇవ్వడానికి బయలుదేరుతున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే విజయవాడ వరద బాధితుల బాధితులకి సహాయార్థం స్థానికంగా ఉన్న మారుతి ఫౌండేషన్ చైర్మన్ జంగాల సాంబశివరావు గారు, అలాగే వారి మిత్రులైన కుర్రా సుబ్బారావు గారు సింగరాయకొండ వాస్తవ్యులు, వీళ్ళిద్దరు సంయుక్త ఆధ్వర్యంలో సుబ్బారావు గారు దాదాపు ఒక యాభై వేల రూపాయలు ఈ కార్యక్రమానికి విరాళంగా ఇచ్చున్నారు.
వదిన చెప్పండి. అవును.
అలాగే మారుతి ఫౌండేషన్ తరపున ఒక లక్ష రూపాయలు, మొత్తం లక్ష యాభై వేల రూపాయలు, సుమారు ఒక్కొక్క బ్యాగు వెయ్యి రూపాయలు చేసే దీంతో నూట యాభై నిత్యావసర సరుకులు, పామ్ ఆయిల్, ఫ్రీడమ్ రిఫైండ్ oil కానీ, కందిపప్పు కానీ, లేకపోతే ఇతర నిత్యావసర సరుకులన్నీ ఒక ప్యాకెట్గా చేసి బోండా ఉమా గారి ఆఫీస్కి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన బోండా ఉమా గారికి, అలాగే ఈ కార్యక్రమానికి దాతలైనటువంటి జంగాల సాంబశివరావు గారికి, అలాగే మన సింగరాయకొండ వాస్తవ్యులు కుర్రా సుబ్బారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.